హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు అయితే నాగోల్లో ఉన్నటువంటి ధృతి శారీ స్టూడియోలో అయితే ఉన్నాను. ఈరోజు ఫెస్టివల్ కలెక్షన్ అండి. మరో వీడియో మీకోసం లేటెస్ట్గా వచ్చినటువంటి డిజైన్స్ చూపిస్తారంట. ఒకసారి ఆ డీటెయిల్స్ అన్నీ కూడా కనుక్కుందాం. Hello ma'am, సో ఫెస్టివల్ కలెక్షన్ అంటే ఎలాంటి వెరైటీస్లో తెప్పించారు మనకి?
hello అండి. సో ఈరోజు అయితే మంచి light weight fancy variety, so organzas, Kota variety and semi tussar వెరైటీలో.
అదే
సో బేసిక్గా కాన్సెప్ట్ ఏంటంటే మనకంత ఎంబ్రాయిడరీ వర్క్స్ అనమాట.
మంచిగా నీట్గా లైట్ వర్క్తో కొంచెం అన్నీ కూడా ఉన్నాయి.
Pastel shades and dark shades కూడా ఉన్నాయి మనకు. వర్క్స్ ఏంటంటే మనకు పీటా వర్క్స్ అని, ఆరీ వర్క్స్ అని, సో కట్ వర్క్స్ ఆ కాన్సెప్ట్లో ఉన్నాయి అన్నీ.
అలా కట్ వర్క్స్లో కూడా.
సో ప్రైజింగ్ కూడా డిఫరెంట్ ప్రైస్ రేంజెస్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి మనకు.
ఓకే, సో లాస్ట్ టైం లాగా ఇప్పుడు కూడా మనకి ten percent discount ఉంటుంది,
ten percent ఆఫ్ ఇస్తున్నాము and free shipping with in India.
free shipping కూడా ఉంటుంది. అదనమాట. మనకి నాగోల్ నుంచి బండ్లగూడ వెళ్ళే రూట్లో అయితే ఉంటుంది స్టోర్. అన్ని అడ్రస్ డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది, కాకపోతే డైరెక్ట్గా విజిట్ చేయండి. ఇప్పటికే చాలామంది కూడా వచ్చారంట. సో
వాకిన్స్ అయితే అవుతున్నాయి <laughs> మంచి, అంటే విజిట్ చేస్తున్నారు, ఏం వెరైటీస్ ఉంటాయి ఏంటి చూద్దాము అని.
అవునవును, సో మంచి రివ్యూస్ కూడా ఇచ్చారు తీసుకున్న వాళ్ళు.
రెస్పాన్స్ అయితే మంచి రెస్పాన్స్ ఉంది మేడం, మంచి రెస్పాన్స్ ఉంది.
అదే అదే అదే. సో నో మంచి వెరైటీస్, డీసెంట్ లుక్తో ప్యూర్ వెరైటీస్ కావాలి అంటే కనుక మనకి ఇక్కడ ధృతి శారీ స్టూడియో మన కోసము వచ్చేసింది. సో విజిట్ చేయండి. ఇంకా కలెక్షన్ అయితే చూద్దాం పదండి. ఫస్ట్ వన్ అయితే చూద్దాం. మంచి organza fabric.
Yeah, pure sorry semi organza madam. So ఇదేంటంటే ఫ్యాన్సీ వెరైటీ. సో బార్డర్లో మనకి ఇట్లా కట్ వర్క్ స్టైల్లో ఉంటుంది, థ్రెడ్ వర్క్లో. అండ్ ఆర్గన్జా కూడా మనకి ఏంటంటే ఫాలింగ్ ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది, ఫాలింగ్ ఉంటుంది, అంటే స్టిఫ్గా ఉండదు.
సాఫ్ట్ ఉంది, ఇట్లా చాలా సాఫ్ట్ ఉందండి. అవును, స్టిఫ్గా అస్సలు లేదు.
అండ్
ప్లస్ ఏంటంటే దీంట్లో బ్లౌజ్ ఇది ఇలా, ఇదంతా కూడా వర్క్తోనే, మధ్యలో కూడా చిన్న సీక్వెన్స్ అనేది యాడ్ చేశారు.
బ్లౌజ్ మనకు చిన్న బూటీస్ ఇచ్చారు. సో ఇది ప్రైస్ మనకు three thousand one eighty five ఉంది. అండ్ వర్క్ కూడా మన కింద హెవీగా ఇచ్చి పైన జస్ట్ ఒకటిగా కట్ వర్క్ ఇచ్చారు, అంతే, స్కాలప్ స్టైల్లో ఇచ్చారు.
పైన ఇలా సింపుల్గా తీసుకున్నారు. చాలా బాగుంటుందండి, ఎందుకంటే చాలా సాఫ్ట్. ఇంకా దీనికన్నా లైట్ వెయిట్ అయితే ఏ చీర ఉండదు, అంత లైట్ వెయిట్ ఉంటుంది. లైట్ లావెండర్ కలర్లో చూసాము.
సో దీంట్లో మనకి ఇంకొక కలర్ ఉంది మేడం, పీచ్ కలర్లో ఉంది. So design sari all over అంతా సేమ్ ఉంటుంది, లావెండర్లో చూసినట్టుగా ఉంటుంది మనకు.
చూడండి,
దాని price three thousand one eighty five, ten percent discount ఉంది ma'am.
okay, ten percent discount ఉంటుంది. ఒక చీర తీసుకున్నా కూడా free Shipping.
Free shipping with in India ఉంటుంది ma'am. And next designs change అవుతాయి మ్యామ్ ఈ ఆర్గాన్జాలో మనకు.
ఓకే, కలర్స్ బాగున్నాయి. వర్క్ అయితే చాలా నీట్గా ఉందండి.
సో ఇదేంటంటే మనకు థ్రెడ్లోనే స్కాలప్ స్టైలే, బట్ టూ సైడ్ బార్డర్ కూడా స్కాలప్ సేమ్ డిజైన్ ఉంటుంది.
అది కూడా ఏంటంటే సెల్ఫ్ థ్రెడ్లా తీసుకున్నారు. ఇలా చూసారు కదా, చిన్న చిన్నగా బూటాస్ అనేవి ఇచ్చారు వర్క్తోనే.
పళ్ళు కూడా కంటిన్యూషన్ ఉంటుంది మనకు వర్క్. అండ్ బ్లౌజ్ దీంట్లో మనకు ప్లెయిన్ వచ్చేస్తుంది.
రన్నింగ్ పళ్ళు వర్క్ ఇచ్చారు.
కొన్నిటికి బూటీస్ ఇస్తారు ఇట్లా.
దీనికైతే ఇచ్చారు సేమ్ చిన్న ఫ్లవర్స్.
యా, ఈ శారీకి అయితే బూటీస్ ఇచ్చారు.
అండ్ ఇది three thousand five fifty.
ఇప్పుడు ఇది కాస్ట్ three thousand five fifty rupees.
So దీంట్లో మనకు పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, మంచి
కలర్ చాలా బాగుంది.
పిస్తా green, peach colour,
పిస్తా green, peach colour, మంచి yellow colour, light yellow shade.
yellow shade ఉంది. And first మనం చూసింది లైట్ గ్రే షేడ్లో
ఇది three thousand five fifty.
five fifty, three thousand five fifty.
Okay, ఇలా మనకి ఫెస్టివల్ దగ్గరకు వచ్చేస్తుంది కాబట్టి కొంచెం ఫ్యాన్సీ టేస్ట్లో.
ఫ్యాన్సీ వెరైటీ అయితే బాగుంటుంది అనిపించింది అందుకని.
అవును.
సో ఇంకొకటి ఏంటంటే మనకి కాన్సెప్ట్ అంతా కట్ వర్క్ స్టైల్స్, సో రెగ్యులర్గా అదే వెరైటీ కాకుండా ఉంటుంది అని.
అవును, అది కూడా మంచి వర్క్ ఉంది, నీట్గా ఉంది వర్క్. ఇలా చూడండి ఇది.
సో ఇదేంటంటే లైట్ క్రష్ వస్తుంది మేడం, లైట్ క్రష్ ఆర్గన్జా ఉంటుంది.
ఇట్లా
సో ఇదేంటంటే కొంచెం యంగ్ ఏజ్ వాళ్ళకి చాలా బాగుంటాయి ఈ వెరైటీ.
ఇలా చూడండి కాన్సెప్ట్.
అండ్ మనకు అది పళ్ళులో సో అక్కడక్కడ కట్ వర్క్ స్టైల్లో బంచెస్ స్టైల్లో వస్తాయి
ఇట్లా కట్ వర్క్ అంటాం కదా. ఇదంతా కూడా హ్యాండ్తో చేసినట్టుగానే ఉంది. ఇక్కడ కొంచెం ఇట్లా అర్థమవుతుంది చూడండి మనకి ఆ కట్ వర్క్ చేయటం అంతా కూడా. ఇటు కార్నర్కి అటు కార్నర్కి అట్లా ఇచ్చేసి ఇది ఇది పళ్ళు వైపు మనం చూసే ప్యాటర్న్ పళ్ళు వైపు.
పళ్ళుది. సో
అలాగే ఇలా షోల్డర్ వైపు మనకి పళ్ళు వేసుకునే వైపు కూడా ఇక్కడ ఒక బంచ్ ఇచ్చారు కట్ వర్క్తోనే.
బంచెస్ స్టైల్లో వస్తుంది.
ఇదంతా అట్లా కాల్చి చేస్తారు కదా, అలాగే యాక్చువల్ కట్ వర్క్ తెలుస్తుంది.
ఇది యాక్చువల్ కట్ వర్క్ మేడం ఇది. సో అదైతేనే మనకు కాల్చినట్టుగా తెలుస్తుంది.
అట్లా చిన్నగా ఇట్లాగా థ్రెడ్తోనే, సెల్ఫ్ థ్రెడ్తోనే తీసేసుకున్నారు.
దీన్ని ఏమంటారంటే ప్లేస్మెంట్ వర్క్ అంటారు. ఇప్పుడు ఈ కట్ వర్క్ ఏదైతే ఉందో అంటే మనకు ఎక్కడైతే షోల్డర్ పార్ట్లో రావడం అనే దాన్ని ప్లేస్మెంట్ వర్క్ అంటారు, కట్ వర్క్.
ఆహాహా, ఓకే. రావడం. ఓకే. బ్లౌజ్కి
బ్లౌజ్కి ఇది వస్తుంది,
ఆహా టూ సైడ్స్ కూడా ఇట్లా ఫ్లవర్ బంచెస్ లాగా ఇచ్చారు చూడండి.
మనకు స్లీవ్స్కి వస్తుంది అన్నమాట ఇది బంచెస్ అనేది.
సెల్ఫ్లోనే ఈ విధంగా ఇచ్చారు.
సో ఇది మనకు three thousand eight eighty five ఉంది మేడం ప్రైస్ అనేది.
Three thousand eight eighty five rupees.
So దాంట్లో మనకు ఇది ఒక కలర్ ఉంది. ఈ ప్లేస్మెంట్ వర్క్ అనేది కొంచెం డిజైన్ చేంజ్ అవుతుంది అంతే, దానికి దీనికి ఫ్లవర్ డిజైన్ అనేది డిఫరెంట్గా ఉంటుంది.
ఆహాహా. ఇది బార్డర్ లాగా ఇచ్చారా?
లేదు మేడం, ఇది పళ్ళు.
ఓకే.
సో మనకు
ఆహా, పళ్ళు ఇటువైపు వచ్చింది. ఒక్కసారి ఇలా పెట్టేసి
ఓపెన్ చేద్దాం.
ఇలా వేసుకుందా.
సో ఈ ప్లేస్మెంట్ అనేది ఏంటంటే మనకు ప్లీట్స్ పెట్టుకుంటాం కదా, కింద కుచ్చులు పెట్టుకున్నప్పుడు అది పైకి వస్తుంది,
అవును. సో ఇది కట్టుకున్నప్పుడు లుక్ బాగా తెలుస్తుందండి.
తెలుస్తుంది.
ఇలా వచ్చింది చూడండి. అక్కడ కొంచెం డిజైన్ వేరు, ఇక్కడ ఇచ్చిన డిజైన్ అనేది వేరు, అంతే.
డిజైన్ డిఫరెంట్గా ఉంది.
ఇంకా
ప్రైస్ మాత్రం సేమ్ ప్రైస్ ఉంది, three thousand eight eighty five.
blouse ఎట్లా ఇచ్చారు దీన్ని?
ఇది బ్లౌజ్.
ఓకే, బాగుంది. కలర్ కూడా చాలా బాగుంది.
టూ కలర్స్ దీంట్లో.
దీంట్లో టూ కలర్స్ డిఫరెంట్ డిజైన్స్ తోటి. అండ్ ఇందులో మనకు మళ్ళీ డిజైన్ అనేది
ఇంకేదైనా నైట్ టైం పార్టీస్కో ఫంక్షన్స్కో కూడా ఇలాంటివి చాలా బాగుంటాయి.
చాలా బాగుంటాయి మేడం. సో నెక్స్ట్ వచ్చేసి మనకు థ్రెడ్లో థ్రెడ్లోనే మనకు సీక్వెన్స్ స్టైల్లో వచ్చి టూ సైడ్ కట్ వర్క్ అనేది డిజైన్ చేంజ్ అవుతుంది మళ్ళీ.
ఇచ్చారు ఇలా. కలర్స్ మెయిన్, ఎందుకంటే ఆ లైట్ కలర్స్కి
యా, దీంట్లో ఏంటంటే చాలా వరకు పేస్టల్ షేడ్సే ఉంటాయి మేడం. అంటే మనం ఈవినింగ్ పార్టీస్కి మీరు ఇంతకుముందు అన్నట్టుగా చాలా క్లాసీ లుక్ ఉంటుంది.
వెళ్ళటానికి అందులోనూ
దీని price three thousand nine eighty five nine eighty five and blouse మనకు ప్లెయిన్ వస్తుంది దీంట్లో.
three thousand nine eighty five. Blouse plain ఇచ్చారు ఇట్లాగా. క్లాత్ సాఫ్ట్గా ఉండడం వల్ల ఇంకా అంటే వన్ డే క్యారీ చేసినా కూడా ఈజీగా ఉంటుంది.
మనకి ఇట్లా కుచ్చుకున్నట్టు కానివ్వండి, నిల్చున్నట్టు కానీ అట్లా ఏమి ఉండదు.
అస్సలు లేదు అలా.
ఇది ఫాలింగ్ ఉంటుంది ఫ్యాబ్రిక్. సో దీంట్లో మనకు total three colours ఉన్నాయి పేస్టల్ షేడ్స్లో.
three colours వచ్చాయి. ఓకే, నెక్స్ట్ ప్యాటర్న్ వెళ్దాం.
సో
ఈరోజు అన్నీ కొంచెం ఎక్కువగా వర్క్ రిలేటెడ్గానే ఉన్నట్టున్నాయి.
వర్క్ రిలేటెడ్ వే మేడం, కాకపోతే ఫ్యాబ్రిక్స్ అనేది డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. సో
ఫ్యాబ్రిక్ మంచిగా అంటే ప్యూర్ లాగా తీసేసుకొని డీసెంట్ వర్క్తో ఇచ్చారు.
సో నెక్స్ట్ మనం చూస్తుంది ఏంటంటే ఇది గ్లాస్ టిష్యూ అంటాము, crush tissue, different different names ఇది.
Names ఉన్నాయి అవును.
సో దీంట్లోనే కట్ వర్క్లో ఆరీ వర్క్ వచ్చింది మనకు.
ఓకే, ఫ్లవర్స్ ఎంత అందంగా డిజైన్ చేశారో చూడండి ఒక్కసారి ఫ్లవర్.
ఇది యాక్చువల్గా హ్యాండ్ వర్కే మేడం మనకు.
ఆహాహా,
సో చూడండి ఒక్కసారి, ఇది హ్యాండ్ వర్కే ఉంటుంది, కనపడకుండా హ్యాండ్ వర్క్.
ఒక్క థ్రెడ్ కూడా కనపడట్లేదు అస్సలే. బాగా ఇచ్చారు చూడండి.
సో ఆ వర్క్ అనేది కంటిన్యూయేషన్ పళ్ళు వర్క్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ మనకు ప్లెయిన్ వస్తుంది బ్లౌజ్. అండ్ స్లీవ్స్కి మనకు వర్క్ వస్తుంది.
ఇలా ఇచ్చారు చూడండి. వర్క్ ఇచ్చారు ఇట్లా. కలర్ కూడా బాగుంది.
దీని price four thousand eight eighty five eight eighty five.
Four thousand eight eighty five rupees.
So దీంట్లో మనకు మళ్ళీ డిజైన్ చేంజ్ అవుతుంది, పీటా వర్క్ అంటాం దీన్ని.
ఆహాహా,
సో దీంట్లో మనకు అదే ఫ్యాబ్రిక్, అదే
పీటా వర్క్, ఫ్యాబ్రిక్ అదే, వర్క్ అనేది డిఫరెంట్ స్టైల్లో తీసుకున్నారు.
వర్క్ చేంజ్ అవుతుంది.
కలర్ కూడా బాగుంది ఇది.
మంచి లావెండర్ షేడ్లో ఉంది మేడం ఇది కలర్.
కా చాలా నీట్గా బార్డర్ కూడా చిన్న బార్డర్ నీట్గా ఇచ్చారు. ఇట్లా ఒక ముగ్గు డిజైన్ వేసినట్టుగా ఇచ్చారు. ఇందులో కూడా బ్లౌజ్ రన్నింగ్ ఇచ్చారు.
ఆల్ ఓవర్ శారీ బూటీస్ వస్తుంది, రన్నింగ్ ఉంటుంది. ప్లెయిన్ వచ్చేసి మనకు బార్డర్ ఇస్తారు, స్లీవ్స్కి బార్డర్ ఉంటుంది.
స్లీవ్స్కి అయితే ఇస్తారనుకుంటా. ప్రైస్ ఏమైనా డిఫరెన్స్ ఉంటుంది?
Same price four thousand eight eighty five. And ఇది బ్లౌజ్ మనకు బార్డర్కి వర్క్ వస్తుంది.
ఇక్కడ చూడండి బార్డర్ ఉంది, కొంచెం వర్క్ డిఫరెంటా ఇది.
కొంచెం వర్క్ అనేది చేంజ్ అవుతుంది, పీటా స్టైల్, ఆరీ స్టైల్ వర్క్స్. బ్లౌజెస్ కూడా డిఫరెంట్గా వస్తాయి మేడం వీటికి. అండ్ ఫ్యాబ్రిక్ చూడండి ఒక్కసారి, ఆర్గన్జా అన్నా కూడా ట్రాన్స్పరెన్సీ కూడా అంత ఉండదు అండ్ ఫాలింగ్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది మీకు పెరుగుతుంది.
ఫ్యాబ్రిక్ బాగుంది. ట్రాన్స్పరెంట్ అంత లేదు, సాఫ్ట్నెస్ అనేది పెరిగింది. వర్క్ బాగుంది చూడండి. అంటే ఈ చీర కలర్ ప్యాటర్న్ నియర్ ఆ థ్రెడ్స్ అట్లా తీసేసుకుని నీట్గా తీసుకున్నారు వర్క్ అనేది.
అండ్ బ్లౌజ్ ఫ్లోరల్ వచ్చినట్టు
సో దీనికి బ్లౌజ్ ఏంటంటే ఫ్లోరల్ సిల్క్ బ్లౌజ్ వచ్చి క్రేప్ బ్లౌజ్, దానికి కూడా వర్క్ వస్తుంది బార్డర్లో.
ఇది బ్లౌజ్. సో మనం అంటే బయట చూసే జిమ్మిచ్చు అట్లాంటి ఫ్యాబ్రిక్ కాదండి ఇది, మంచి ప్యూర్ వెరైటీస్ ఇవన్నీ కూడా. అసలు ఆ ఫీల్ అయితేనే మనకు అర్థమవుతుంది క్వాలిటీ గురించి అయితే.
సో దీని price six thousand one eighty five.
Six thousand one eighty five rupees.
So దీంట్లో మనకు త్రీ కలర్స్ ఉన్నాయి మ్యామ్ టోటల్గా.
కలర్స్
సో అండ్ దీంట్లోనే మనకు మళ్ళీ కట్ వర్క్ స్టైల్ వచ్చింది. ఇంతకుముందు మనం చూసింది పీటా వర్క్ స్టైల్, అండ్ ఇప్పుడు మనకి ఇది కట్ వర్క్ స్టైల్లో థ్రెడ్ తోటి ఇచ్చారు.
ఇవి కూడా ఇప్పుడు బాగా రన్నింగ్, ఇట్లాంటి వర్క్స్ రావడం చాలామంది లైక్ చేస్తారండి.
బాగా రన్నింగ్ ఉన్నాయి మేడం,
చూడండి సెల్ఫ్ థ్రెడ్డే తీసేసుకున్నారు.
సెల్ఫ్లోనే.
ఇలా ఇప్పుడు తెలుస్తుంది చూడండి ఆ కట్ వర్క్ ఎలా వచ్చింది అని చెప్పేసి. ఫ్యాబ్రిక్ బాగుంది, ఇది
అండ్ బ్లౌజ్ కూడా మనకు ఫ్లోరల్ వచ్చేస్తుంది.
ఫ్లోరల్.
సేమ్ ప్రైస్ ఉంటుంది ma'am, six thousand one eighty five.
ఇదండి.
దీంట్లో ఇంకొక షేడ్ ఉంది మనకు, బేజ్ కలర్లో ఉంది,
టూ కలర్స్ రెండు బాగున్నాయి నీట్గా, సేమ్ ప్రైస్లోనే వస్తాయి.
సేమ్ ప్రైస్లోనే.
నెక్స్ట్ చూద్దాం ఇంకా టస్.
సో నెక్స్ట్ మనం semi tussar variety madam. Semi టసర్లో కూడా ఎంబ్రాయిడరీ వెరైటీయే ఇది కూడా. సో ఫ్యాబ్రిక్ చూడండి ఒకసారి, సెల్ఫ్ పైపింగ్ తోటి మనకు సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్. అంటే సెమీ టసర్ అనగానే కొంచెం రఫ్ ఉంటుంది, బట్ ఆ ఫ్యాబ్రిక్ కాకుండా కొంచెం ప్రీమియం ఫ్యాబ్రికే ఉంటుంది దీంట్లో.
అవునవును అలా ప్రీమియం క్వాలిటీ ఉంది, ప్లస్ వర్క్ కూడా బాగుందండి. ఫ్రెంచ్ నాట్ ఇచ్చారు, కాంతా స్టిచ్ ఇచ్చారు, మధ్య మధ్యలో చిన్న చిన్న సీక్వెన్స్ యాడ్ చేశారు.
సో పళ్ళులో కొంచెం హెవీగా ఇచ్చి శారీ ఆల్ ఓవర్ ఏంటంటే చిన్న బూటీస్ ఇచ్చారు.
చిన్న ఫ్లవర్ ఇచ్చారు చూడండి. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్తోనే తీసేసుకున్నారు.
హ్యాండ్ వర్కే, హ్యాండ్ వర్కే మేడం,
పైపింగ్ ఇవ్వడం వల్ల కూడా ఇంకా లుక్ బాగుంది.
లుక్ వస్తుంది.
బ్లౌజ్ ఇది ప్లెయిన్ తీసుకున్నారు.
సో బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి మనకు ఇట్లా స్లీవ్స్కి ఇచ్చారు.
స్లీవ్స్కి అయితే ఇట్లా చిన్న ఫ్లవర్స్ అనేవి ఇచ్చారు.
సో దీని price three thousand one eighty. So దీంట్లో ఆల్మోస్ట్ మనకు అన్ని సింగిల్ పీసెసే ఉంటాయి మేడం, colours అనేది ఉండదు.
okay. ఆహా! Single design, single colour.
Single design, single piece,
Okay. హ్మ్. Fabric సేమే.
fabric same ఉంటుంది, డిజైన్స్ అనేది చేంజ్ అవుతుంది మనకు.
ఇలా చూడండి. ఇదొక కలర్. మెహందీ గ్రీన్. దాంట్లో అంటే ఇట్లా వర్క్ చేంజ్ అవుతుంది.
అది పళ్ళు వస్తుంది, షోల్డర్ పార్ట్లో మనకు హెవీ వర్క్ వచ్చింది,
హ్మ్. ఆ! ఇందాక మనం అనుకున్నాం గదా! ఒక చి ఆర్గంజా ఫ్యాబ్రిక్‌లో వచ్చింది. ఇది సింగిల్ స్టెప్ వేసుకున్నప్పుడు ఇంకా బాగా కనపడుతుంది.
చాలా బాగుంటుంది ప్లేస్మెంట్ వర్క్ ఇది.
నీట్‌గా ఉంటది. హ్మ్.
అండ్ అంటే డిజైన్ని బట్టి ప్రైస్ అనేది కొంచెం వేరీ అవుతుంది. సో ఈ ప్ర దీని ప్రైస్ వచ్చేసి four thousand one twenty five.
ఆహాహా! Four thousand one twenty five అండి. ఎందుకంటే వర్క్‌ని బట్టి చేంజ్ అవుతది కదా! అలా అన్నమాట. ఇది
సో నెక్స్ట్ ఇది మనకు ఆరీ స్టైల్లో ఆల్ ఓవర్లో వస్తుంది.
హ్మ్.
ఇది మెషిన్ ఎంబ్రాయిడరీ.
ఆహా!
కింద మనకు కట్ వర్క్ స్టైల్లో ఇచ్చి శారీ అంతా ఆల్ ఓవర్ వస్తుంది. అంటే లోపల హాఫ్ పార్ట్ వస్తుంది,
అదే నీ లెంత్ వరకు వర్క్ వస్తుంది.
తర్వాత మనకు మొత్తం వస్తుంది.
ఇది షోల్డర్ పార్ట్ కాబట్టి నిండుగా ఇచ్చేసారు.
బ్లౌజ్ కూడా మనకు ఇది బ్యాక్ పార్ట్ వస్తుంది మేడం.
బ్లౌజ్కి కూడా బ్యాక్ ప్యాటర్న్కి స్లీవ్స్కి కూడా వర్క్ ఉంది.
సో ఇవి మనకు four thousand two twenty five
బాగుంది. Four thousand two twenty five. ఏ పీస్కి ఆ పీసే అండి. ఇప్పుడు ఈ వర్క్లో ఈ డిజైన్ సింగిల్ కలర్.
single పీసే ఉంటుంది. అండ్ దాంట్లో డిజైన్స్ అనేది చేంజ్ అవుతుంటాయి.
ఇది కూడా చూడండి,
ఇదంతా మనకు కాంతా స్టైల్ సెమీ టస్సర్లోనే
మంచి మెరూన్, ఆ ఫ్లవర్స్ ఇచ్చారు, బార్డర్, పళ్ళు కూడా హెవీగా తీసుకున్నారు. కాస్ట్ ఇది four thousand two twenty five.
four thousand two twenty five.
Blouse కూడా సేమ్ మనకి దీంట్లోనే ఉంది, బార్డర్స్.
ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది మేడం మనకు అది. మళ్ళీ నెక్స్ట్ మనకు మిర్రర్
అసలు సెమీ టసర్ అన్న ఫీల్ కలగట్లేదు, బాగుంది.
మిర్రర్ కాన్సెప్ట్లో కట్ వర్క్లోనే ఇది కూడా కట్ వర్క్ విత్ మిర్రర్ ఉంటుంది.
ఇలా చూడండి, సెల్ఫ్ థ్రెడ్తోనే చిన్న చిన్నగా ఆర్టిఫిషియల్ మిర్రర్స్ ఇచ్చినట్టున్నారు, రియల్ మిర్రరా. సో నీట్గా ఉంది చూడండి ఆ మిర్రర్ వర్క్ కూడా. కలర్ కూడా పీచ్ కలర్, మధ్య మధ్యలో కూడా ఇట్లా చిన్న మిర్రర్తో ఇచ్చారు.
లైట్ పీచ్ కలర్ ఉంటుంది.
చీరంతా ఇట్లాగనమాట. ఇది కాస్ట్ ఒకసారి చెప్తారా?
Four thousand two twenty five.
Four thousand two twenty five rupees. దీనికి కూడా చూడండి బ్యాక్ నెక్కి వర్క్ ఇచ్చారు, స్లీవ్స్కి కూడా వర్క్ ఇచ్చారు ఇట్లాగా. ఇంకొక ప్యాటర్న్ చూద్దాం దీంట్లోనే.
So next మనకు పీటా వర్క్ స్టైల్లో, సో మంచి రస్ట్ షేడ్లో ఉంది. రస్ట్ కంటే కొంచెం బ్రౌనిష్ తెలుస్తుంది.
వర్క్ ఇంకా కనబడుతుంది బాగా. చూడండి కలర్ కూడా ఇంకా రేర్గా చూస్తాం ఇలాంటి కలర్స్. చాలా బాగా ఇచ్చారు వర్క్. ఇలా చూడండి ఇట్లా. ఇది సింగిల్ లేయర్, సింగిల్ స్టెప్ వేసుకున్నా కూడా నో ప్రాబ్లం అండి, అసలు ఏమాత్రం ట్రాన్స్పరెంట్ అయితే లేదు. దీనికి కూడా మనకి సెల్ఫ్లోనే
Same four thousand two twenty five ప్రైస్లో ఉన్నాయి. అండ్ బ్లౌజ్ మనకు స్లీవ్స్కి ఇస్తారు ఇట్లా వర్క్ అనేది
ఇలా ఏదైనా కాంట్రాస్ట్ కూడా మనం మ్యాచ్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఇందులో కూడా వర్క్ అయితే ఉంది. ఇంకొక ప్యాటర్న్ చూద్దాం.
సో ఇది కూడా మనకు ఆరీ వర్క్లో ఉంది మేడం. సో వర్క్ ఏంటంటే మనకు పళ్ళు వరకు కంటిన్యూషన్ ఉంటుంది. అండ్ బ్లౌజ్కి కొంచెం అంటే హెవీగా అనేది వర్క్ డిజైన్ని బట్టి చేంజ్ అవుతుంటుంది.
ఓకే, ఇలా నెక్ పార్ట్కి ఇచ్చారు ఇట్లాగా.
స్లీవ్స్కి వస్తుంది,
తర్వాత స్లీవ్స్కి
స్లీవ్స్కి బార్డర్ ఇచ్చి చిన్న బూటీస్ ఇచ్చారు. ఇది కూడా అదే price four thousand two twenty five,
ఇంకా మనకైతే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుందండి. ఆన్లైన్ తీసుకుంటే కనుక free shipping.
free shipping ఉంటుంది. అండ్ ఇవేంటంటే మనకు సెమీ టస్సర్లోనే కొంచెం జ్యూట్ మిక్స్ వస్తుంది మేడం ఇది. సో ఇది కూడా మనకు ఆరీ వర్క్స్ అండ్ పీటా వర్క్ స్టైల్లోనే వర్క్ చేంజ్ అవుతుంది ఇది.
ఇక్కడ ఫ్లవర్ డిజైన్ అండి. ఇట్లా ఒకటి కాంట్రాస్ట్ థ్రెడ్ ఒకటి, ఇంకొకటి లైట్ క్రీమ్ కలర్ రేషం థ్రెడ్ లాగా ఉంది. అండ్ ఇక్కడ సేమ్ అట్లాగే చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు.
సో దీని ప్రైస్ చేంజ్ అవుతుంది మళ్ళీ four thousand eight eighty five.
క్లాత్ ఆహా!
So light jute mix వస్తుంది మేడం. మీరు ఒక్కసారి
ఆ ఫీలింగ్ అయితే తెలుస్తుంది మనకి చూసినప్పుడు. ఇక్కడ అంటే వీవింగ్‌లో క్లాత్ తెలుస్తది కదండీ! అలా అన్నమాట.
అలా అని హెవీ వెయిట్ అట్లా ఏమి ఉండదు, లైట్ వెయిట్ ఉంటుంది, ఫాలింగ్ ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా.
అసలే లేదు. ఫాలింగ్ ఉంది. చాలా సాఫ్ట్ ఉంది. చాలా లైట్ వెయిట్‌లో.
సో దీంట్లో మనకు ఓవరాల్గా ఫోర్ కలర్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
సో మంచి క్రీమ్ షేడ్ ఉంది, pink and blue.
క్రీమ్ కలర్, పింక్ ఒకటి. హ్మ్. ఫోర్ కలర్స్ వచ్చాయి. కాస్ట్ ఎంతన్నారు ఇప్పుడు?
Four thousand eight eighty five.
Four thousand eight eighty five.
So next మళ్ళీ టసర్లోనే కొంచెం జ్యూట్ మిక్స్లో ఇదొక వెరైటీ, ఫ్యాబ్రిక్ కొంచెం చేంజ్ అవుతుంది.
హ్మ్. హుహుహు. చాలా బాగుంది ఇది. మంచి బేబీ పింక్. ఆ వర్క్ ఒక్కసారి చూడండి.
దాంట్లో కొంచెం లైట్గా టిష్యూ మిక్స్ వచ్చింది మేడం, షైన్ షైనింగ్ ఉంటుంది.
హ్మ్. అందుకని షైన్ తెలిసిపోతుంది ఇట్లా. షైన్ ఉంది. మంచి పార్టీ వేర్ లుక్, డీసెంట్‌గా కనబడుతుంది. ఫ్యాన్సీగా కూడా ఉందండి.
సో దీని price four thousand six twenty five.
ఇదన్నమాట.
దీంట్లో మనకు టూ షేడ్స్ మొత్తం ప్లెయినే ఉంటుంది.
హుహుహు. బ్లౌజ్ ప్లెయినే ఇచ్చినట్టున్నారు. ఓకే. హ్మ్. బ్లౌజ్ ఇదండి.
దీంట్లో బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది మేడం.
ఇది బ్లౌజ్. టూ కలర్స్ వచ్చాయా?
టూ కలర్స్ ఉన్నాయి దీంట్లో, త్రీ కలర్స్ ఉన్నాయి మ్యామ్ దీంట్లో.
హ్మ్. ఆయ్. ఓకే. హ్మ్.
లావెండర్.
ఇవి కలర్స్ అండి. చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ వెరైటీ అయితే చూద్దాం.
సో సెమీ టస్సర్లోనే మనకు బేస్ అనేదేమో క్రీమే ఉంటుంది.
హ్మ్.
క్రీమ్ బేస్ మీదనే కింద మనకు ప్యాచ్ వచ్చి కట్ వర్క్ ఉంటుంది ఇది.
హ్మ్. ఓకే. లుక్ అయితే చాలా బాగుంది ఈ చీరలది. ఒక్కసారి చూద్దాం ఎట్లాగా.
సో ఓవరాల్ శారీ కూడా మనకు థ్రెడ్ వర్క్ ఉంటుంది, ఇదంతా థ్రెడ్ వీవింగ్.
హ్మ్. హ్మ్.
సో బార్డర్ మనకు ప్యాచ్ వచ్చి కట్ వర్క్ ఉంటుంది.
ఇలా కట్ వర్క్ ఇచ్చారు. ఇలా చూస్తే మీకు తెలుస్తుంది చూడండి. తర్వాత చీరలు కూడా ఇదంతా వర్కే అండి. థ్రెడ్ వర్క్తోనే ఇట్లా డైమండ్ షేప్లో తీసుకున్నారనమాట. దీంట్లో బ్లౌజ్ ఇలా ప్లెయిన్ ఇస్తారు బ్లౌజ్.
బ్లౌజ్ మనకు ప్లెయిన్ వస్తుంది,
హ్యాండ్ పర్పస్ అయితే ఈ బార్డర్ ఉంటుంది అనుకుంటా, అటువైపు ఉన్నట్టుంది. ఇది ఆహా, పైపింగ్ ఇచ్చారా?
అది పైపింగ్ ఇస్తారు మేడం దీనికి, జస్ట్ పైపింగ్ వచ్చేస్తుంది.
ఓకే. ఇట్లా చిన్న పైపింగ్ లైన్ ఇచ్చారండి స్లీవ్స్కి అంతా కూడా. కానీ చాలా బాగున్నాయి ఇవి కూడా.
సో దీని price four thousand eight eighty five.
ఇందులో హ్మ్.
మనకు త్రీ కలర్స్ ఉన్నాయి దీంట్లో.
హ్మ్. అంటే కొంతమందికి వర్క్ అసలు అట్లా ఫ్లవర్స్ అవి ఇవి ఏం వద్దు, కొంచెం లుక్ వైజ్ డీసెంట్గా కావాలనుకుంటారు కదా, ఇట్లా బాగుంటాయి లుక్ వైజ్ అయితే.
వద్దు, అవును. సో నెక్స్ట్ ఇదే క్రీమ్ బేస్లో మనకు యాప్లిక్ వర్క్ అంటాం కదా మ్యామ్. సో యాప్లిక్ వర్క్ స్టైల్లో
హ్మ్. హుహుహుహు.
యాప్లిక్ వర్క్లో బర్డ్ డిజైన్ చిన్నగా ఒక కొమ్మ మీద కూర్చున్నట్టుగా ప్యారెట్ అట్లా తీసుకున్నారు.
మీరు అంటే యాక్చువల్గా చూస్తే ఆల్మోస్ట్ అది ప్యూర్కి వచ్చిన కాన్సెప్ట్లో వస్తుంది మనకు.
అవును. ఆ!
లుక్ వైజ్ కూడా ఫ్యాబ్రిక్ ఫాలింగ్ అది కూడా మనకు ప్యూర్ ఎలా అయితే ఉంటుందో తసర్ అదే ఫీల్ ఉంటుంది.
హ్మ్. ఇది. హ్మ్. అంతే. ఇది కూడా సింగిల్ లేయర్లోనే చూపిస్తున్నాను. మీరు చూడండి ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ అంతా కూడా. ఇదంతా షోల్డర్ పార్ట్ కాబట్టి పళ్ళు వైపు హెవీగా తీసుకున్నట్టున్నారు వర్క్.
హెవీగా వచ్చింది.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇచ్చారు దీనికి.
అంటే మనకు లోపల అంటే half part వస్తుంది.
Half of the saree work ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్లో ఆఫ్ వైట్, దానిపైన కాంట్రాస్ట్లో
బ్లౌజ్ మనకు కాంట్రాస్ట్ వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది. సో ఇది కూడా price same price madam, four thousand eight eighty five, eight eighty five.
four thousand eight eighty five. And back కూడా చూడండి ఎంత నీట్గా ఉందో, ఎక్కడ తగలదు అసలు, చాలా బాగుంది. కలర్స్ దీంట్లో
So దీంట్లో మనకు కలర్స్ ఉన్నాయి. అంటే బేస్ క్రీమే ఉంటుంది, పైన యాప్లిక్ వర్క్ కలర్స్ అనేది చేంజ్ అవుతుంది.
చేంజ్ అవుతూ ఉంటాయి. త్రీ కలర్స్.
త్రీ కలర్స్ ఉన్నాయి.
ఇప్పుడు కోటాలో
Next variety Kota madam. So Kota ఏంటంటే మనకు ఇది కూడా వర్క్ కాన్సెప్ట్లోనే.
కాన్సెప్టే
సో ఫ్యాబ్రిక్ చూడండి ఒకసారి, ఇది ఫ్యాన్సీ కోటా అయినా కూడా చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది.
బాగుంది.
అండ్ దీంట్లో కూడా మనకు క్రాస్ స్టిచ్ అట్లా డిఫరెంట్ డిఫరెంట్ వర్క్స్ ఉన్నాయి దీన్ని.
వర్క్. సో మ్యాట్నీ స్టిచ్ అని అంటాం కదా, అలాంటి వర్క్ ఇచ్చారు. ఇది క్రోషియాలెస్ బార్డర్ అనేది ఇచ్చారు. చిన్న చిన్న ఫ్లవర్స్ పైన వైపు అయితే ఇట్లా సింపుల్గా క్రోషియాలెస్తోనే తీసేసుకున్నారు. అలాగే కింద వైపున కొంచెం పెద్ద ఫ్లవర్ డిజైన్ లాగా బార్డర్ ఇచ్చారు.
బార్డర్ వచ్చింది.
ఇది రన్నింగ్ పళ్ళు అంతా కూడా.
ఆల్ ఓవర్ శారీ కూడా మనకు బూటీస్ వస్తుంది. సో ఇట్లా బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది మేడం మనకు.
బ్లౌజ్ ఇట్లా తీసుకున్నారండి, ప్లెయిన్ తీసుకున్నారు.
సో
కలర్ ఇంకా అన్ని పేస్టల్ షేడ్సే దీంట్లో.
పేస్టల్ షేడ్స్ మేడం దీంట్లో కూడా మనకి ఇది two thousand nine fifty price వస్తుంది.
సో బాగుంది చూడండి, బడ్జెట్ రేంజ్లో ఉంది, చూడ్డానికి లుక్ కూడా బాగుంది. అసలు ఇది సడన్గా చూస్తే ప్రింట్స్ ఏమో అనుకోవాలి, అంత నీట్గా వచ్చింది వర్క్ అంతా కూడా.
ప్రింట్
మళ్ళీ వర్క్ ఉన్నా చాలా లైట్ వెయిట్లో కూడా ఉన్నాయి.
చాలా లైట్ వెయిట్ అండ్ ఫ్యాబ్రిక్ కూడా. అంటే యూజువల్గా ఫ్యాన్సీ కోట అనగానే మనకు ముడత రావడం అది ఉంటుంది, బట్ ఆ ఫీల్ ఉంటుంది మనకు.
స్టిఫ్గా అన్నట్టు అలా అనుకుంటారు, అలా లేదు.
సో అదే కోటాలో మనకు కట్ వర్క్ స్టైల్లో మళ్ళీ థ్రెడ్స్ తోటి ఎంబ్రాయిడరీ,
సాఫ్ట్గా ఉందండి. కాంట్రాస్ట్ వద్దు ఇష్టపడకపోతే కనుక సెల్ఫ్లోనే వర్క్ తీసుకున్నారు. ఇది కూడా ఒక మిర్రర్ లుక్ లాగా, ఇది వర్కే అండి, కాంట్రాస్ట్.
బట్ ఎంబ్రాయిడరీ మిర్రర్ ఉన్నట్టుగా అనిపిస్తుంది.
ఇట్లా చూడగానే ఏదో మిర్రర్ ఉన్నట్టుగా అలా ఉంది.
అవును.
ఎంత బాగా చేశారు అసలు
సో బ్లౌజ్ కూడా వీటన్నిటికీ ప్లెయిన్ సెల్ఫ్ బ్లౌజెసే వస్తాయి మ్యామ్. అంటే ఉన్న కలర్స్ కూడా పేస్టల్స్ కదా, సో వీటికి కాంట్రాస్ట్ వెళ్ళినా బాగుంటుంది లుక్ అనేది.
కదా. అవును.
అండ్ ఈ ప్రైస్ కూడా సేమ్ ప్రైజే వీటివి కూడా two thousand nine fifty
Two thousand nine fifty rupees. ఇంకెలాగో ten percent discount ఉంది కదా, మనకి ప్రైస్ కూడా తగ్గుతుంది.
తగ్గుతుంది.
అండ్ నెక్స్ట్ దీంట్లో మనకు
ఇంకొక డిజైన్ కోటాలోనే. అసలు ఈ వర్క్ ఇక్కడ ఇచ్చిన వర్క్ డిఫరెంట్గా ఉంది ఇది. ఇలా వర్క్ చూసారా ఇప్పుడు మీకు అర్థమవుతుందా? ఇక్కడ మళ్ళీ ఆర్గంజా ఫ్యాబ్రిక్ లాగా ఇచ్చారు ఇది.
ఆర్గన్జా ఫ్యాబ్రిక్ తోటి అకోబా అని వర్క్, దీన్ని అకోబా ఫ్యాబ్రిక్ తోటి చేస్తారు ఇది.
ఆహాహాహా! ఓకే.
సో ఇది కొంచెం మనకు చేయడానికి కూడా టైం పడుతుంది మేడం.
అదే అర్థమవుతుంది.
బట్ స్టిల్ ఇంత చిన్న ఫ్యాబ్రిక్ అయినా కూడా ఆ లుక్ రావడం కోసము
ఆ! ఇంత బార్డర్ ఇదంతా చేయటం అనేది గ్రేట్ అసలు. ఇందులో కూడా అంతే రన్నింగ్ బ్లౌజ్.
రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. సో వీటిలో ఏంటంటే ఎక్కువ పేస్టల్ షేడ్సే ఉంటాయి మేడం. సో ప్రైస్ ఏంటంటే త్రీ సెవెన్ ఎయిట్ ఫైవ్ ఇవి
Three seven eight five. ఆ వర్క్ అని అండి మొత్తం అసలు. కానీ బెస్ట్ ప్రైస్ అంత అలాంటి వర్క్ ఇచ్చినా కూడా ప్రైస్ పరంగా బెస్ట్ ప్రైస్.
బెస్ట్ ప్రైస్. లుక్ కూడా మనకు చాలా క్లాసీ లుక్ ఉంటుంది మేడం. సో నెక్స్ట్ వెరైటీ ఏంటంటే కొంచెం మనకు జరీ లైన్స్ వస్తాయి కోటాలోనే. అండ్ వర్క్ కూడా మనకు మెషిన్ ఎంబ్రాయిడరీ వచ్చేస్తుంది,
కోటా ఫ్యాబ్రిక్లో సన్నగా జరీ లైన్స్ ఉన్నాయండి.
జరీ లైన్స్ ఉంటాయి.
బాగా చూస్తే కానీ అంటే తెలుస్తుంది అందులోనే ఉన్నట్టుగా ఉంది. షైన్ వల్ల అర్థమవుతుంది అంతే మనకి. ఇంకా ఇందులో కూడా చిన్నగా థ్రెడ్తోనే కట్ వర్క్ అనేది తీసేసుకున్నారు ఇట్లాగా.
కింద మాత్రం మనకు thread machine embroidery వచ్చింది,
Machine embroidery border same అదే మనకి ఇట్లా పళ్ళు వైపు కూడా కంటిన్యూ అవుతుంది ఇది.
కంటిన్యూ అవుతుంది.
ఇందులో కూడా బ్లౌజ్ రన్నింగే.
అండ్ వీటికి కూడా బ్లౌజ్ ప్లెయిన్ రన్నింగే వస్తుంది మేడం.
ఇంకా మనం ఏదైనా కాంట్రాస్ట్ ట్రై చేయాలన్నా కూడా లైట్ పింక్లో అట్లా ఏదైనా వేసుకోవచ్చు
వీటికి ట్రై చేయొచ్చు, ఎందుకంటే మెషిన్ ఎంబ్రాయిడరీ ఉంది కాబట్టి కొంచెం లైట్గా ఏదైనా పేస్టల్స్లో ట్రై చేయొచ్చు.
కదా. ట్రై చేయొచ్చు.
సో ప్రైస్ ఇది త్రీ థౌజండ్ నైన్ ఫిఫ్టీ ఉంది. మంచి పేస్టల్ షేడ్స్ ఉన్నాయి దీంట్లో.
ఇలా నెక్స్ట్ చూద్దాం.
అండ్ నెక్స్ట్ మన కోటాలో కొంచెం టిష్యూ వస్తుంది, జరీ వీవింగ్ ఎక్కువ ఉంటుంది, ఫ్యాన్సీనే బట్ లుక్ వైజ్గా మనకు అంటే ప్యూర్ జరీ కోటా స్టైల్లో అనిపిస్తుంది.
ప్యూర్లా కనబడుతుంది అది, జరీ కోటా స్టైలే అలాగే ఉంది.
అంటే బార్డర్ అది మనకు థ్రెడ్ ఎంబ్రాయిడరీ ఇచ్చేసరికి లుక్ వైజ్గా చాలా బాగుంటుంది.
ప్యూర్లో మనకి వీవింగ్లో చూస్తాం కదా, సేమ్ అదే డిజైన్ తీసుకున్నారు బార్డర్లో. మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే కనుక ఇది వర్క్తో తీసుకున్నారండి, అంతే తేడా. ఇప్పుడు జరీ కోటాలో కూడా పైతానీ బార్డర్స్ వస్తున్నాయి.
పైతని బార్డర్స్ ఫ్యాన్సీ వర్క్లో ఉంది.
అక్కడ వీవింగ్ అయితే ఇక్కడ మనం వర్క్లో తీసుకున్నాం. చాలా బాగుంది కలర్ కూడా. సెల్ఫేనా బ్లౌజ్ కూడా సెల్ఫ్. ఆహా, ఇట్లా వచ్చింది చూడండి ఇది.
బ్లౌజ్ అంటే టిష్యూ వస్తుంది మనకు, గోల్డ్ టిష్యూస్ వస్తాయి దీనికి.
ఇది బ్లౌజ్
అండ్ ప్రైస్ కూడా మనకు ఇది three thousand one eighty five ఉంది.
బెస్ట్ ప్రైస్లోనే వచ్చింది, three thousand one eighty five rupees.
చిన్న అకేషన్స్కి చాలా బాగుంటాయి మ్యామ్, ఈవినింగ్స్ అయినా ఈవెన్ మార్నింగ్ కూడా టిష్యూ కోటాస్ చాలా బాగుంటాయి.
చాలా బాగుంటుంది. ఇప్పుడైతే బాగా అందరూ ఇదే అడుగుతున్నారు, టిష్యూ కోటాస్, కోటా ఫ్యాబ్రిక్లో డిఫరెంట్ డిజైన్స్ అని చెప్పి.
అవును కోటా. సో దీంట్లో మనకు మంచి కలర్స్ కూడా ఉన్నాయి.
ఎంత బాగుందో.
గ్రే కలర్ ఒకటి, లైట్ పింక్ షేడ్ ఒకటి, ఆల్రెడీ లైట్ గ్రీన్లో చూసాము.
పీచ్. అండ్ ఇదేంటంటే మనకు టిష్యూ కోటాలనే ఇది జస్ట్ సింగిల్ డిజైనే ఉంటుంది. సో కట్ వర్క్ స్టైలే వచ్చి ఇది అంటే మాకు ఏంటంటే ఎవ్రీ టైం ఇది ఒకటే కలర్ వస్తుంది, డిజైన్ మారుతుంటుంది.
ఓకే ఓకే, అంటే ఈ కలరే బాగా హిట్ అయిపోయింది.
ఈ కలరే హిట్ అవుతుంది.
ఓకే, కానీ బాగుందండి. ఎందుకంటే మనకి ఇప్పుడు ఆన్లైన్లో ఇన్స్టాలో అట్లా చూస్తాం కదా, కొన్ని కలర్స్ బాగా హిట్ అయిపోతాయి. దాంట్లో ఇదొకటి సిల్వర్ షేడ్ కొన్నిసార్లు, ఈ కాపర్ షేడ్ కొన్నిసార్లు, గోల్డెన్ షేడ్స్.
గో
ఇది హిట్ కలర్ అంట ఇక్కడ, చాలా ఫాస్ట్ మూవింగ్ శారీ.
సో ఏంటంటే ఇది మెరూనిష్ వచ్చేసరికి మనకు అంటే ఎనీ ఫంక్షన్ వేర్ అన్నట్టు చాలా బాగుంటుంది.
ఏ ఫంక్షన్కైనా సెట్ అవుతుంది. ఇందులో ఇచ్చిన వర్క్ కూడా అంతే బాగుంది.
సో ఇది price three two five zero.
Three thousand two fifty rupees. Work చూడండి ఎంత బాగా ఇచ్చారు. రన్నింగ్ బ్లౌజే, రన్నింగ్ బ్లౌజే అండి.
రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. దీంట్లో మాత్రం సింగిల్ డిజైన్సే ఉంటాయి,
కాకపోతే మల్టిపుల్స్ తీసుకోవచ్చు.
మల్టిపుల్స్ తీసుకోవచ్చు.
Three thousand two fifty rupees.
two fifty
Yeah, so ఇదన్నమాట వీడియో. అండ్ అంటే రెగ్యులర్గా డిఫరెంట్ డిఫరెంట్ జార్జెట్ అట్లా ఫ్యాబ్రిక్ పైన వర్క్స్ చూస్తూ ఉంటాము.
వర్క్స్ చూస్తుంటాము.
ఈరోజు మీ దగ్గర చూసినవైతే మంచి చూడగానే డీసెంట్ లుక్ అలా కనబడుతుంది.
అవును అవును. అంటే చాలామంది అంటే అందరూ జార్జెట్స్ కట్టలేరు, ఈ టసర్స్ కోటాస్ అట్లాంటివి చాలా వరకు ప్రిఫర్ చేస్తుంటారు.
కట్టలేరు, అవును.
సో అందుకే కొంచెం డిఫరెంట్.
అంటే కొంచెం వర్క్లో కావాలి అనుకున్నా కూడా వాళ్ళకి ఫ్యాబ్రిక్ ఇలా ఉండాలి, అట్లా వాళ్ళ చాయిస్.
అవును, ఇలా ఉండాలి, కరెక్ట్. అవును అవును.
సో నిజంగా అలాగే కోటాలో చాలా బాగా వచ్చాయి. అండ్ మీరు ఈ లాస్ట్ పేజ్ చూపించారు కదా, ఇది ఇంకా బాగుంది.
టిష్యూ దాంట్లో.
అట్లాగా చూసారు కదా, టస్సర్లో మంచి మంచి వర్క్స్ ఇట్లా డిజైన్స్ అయితే చాలానే ఉన్నాయండి. అండ్ మీరు ఫెస్టివల్ కలెక్షన్ కాబట్టి ఇట్లా వర్క్లో చూపించారు కదా, కాకపోతే మళ్ళీ అడుగుతుంటారు ఇంకా ప్యూర్లో ఏమేమి వెరైటీస్ ఉన్నాయి అట్లా అని చెప్పేసి.
అవును అవును. మన దగ్గర ఆల్మోస్ట్ అన్ని వెరైటీస్ ఉంటాయి madam.
అన్నీ ఉంటాయి.
Narayanpet, Gadwals, Venkatagiri, Kanchi, everything.
అదే.
In case మన దగ్గర ఇప్పుడు పైతనీస్ అనేవి కొన్ని స్టాక్ పెట్టట్లేదు, బట్ స్టిల్ వీవర్స్ ఉన్నారు మనకు.
ఓకే ఓకే.
సో ఆర్డర్ ఇస్తే ప్రీ ఆర్డర్ ఉంటుంది వాటికి, అట్లాంటివి కూడా చేస్తూ ఉంటాము.
సో మీరు వస్తే ఓకే అండి, మంచిగా మనకి దగ్గరలోనే ఉంటుంది స్టోర్ కూడా, నాగోల్లో ఉంటుందన్నమాట. లేదు ఎక్కడో దూరంగా ఉన్నాము అనుకున్నా కూడా మిగతా ఏ కలెక్షన్ మీరు చూడాలనుకుంటున్నారో అనుకున్నా మీకు వీడియో కాల్ సపోర్ట్ ద్వారా చూపించేస్తారు, నో ప్రాబ్లం అనమాట. అండ్ అట్ ప్రెజెంట్ మనకి festival offer ten percent discount ఉంది అన్ని చీరల పైన. ఒకటి తీసుకున్నా కూడా డిస్కౌంట్ అయితే వచ్చేస్తుంది.
డిస్కౌంట్ ఇస్తున్నాం.
Thank you so much ma'am.
Thank you ma'am.
So video చూసారు కదా, నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.